హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను fish egg ఉంటుంది కదండి, దాంతో చేపల్లో వేసేసుకొని పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. fish egg అనేది చాలా హెల్దీ కూడా అండి. దొరికినప్పుడు చక్కగా వండుకోండి, తినాలండి, బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా fish egg అంటే చేపల జన ఇది తీసుకున్నానండి నేను. ఇది సగం మాత్రమే కర్రీలో వేస్తానండి, సగం ఫ్రై చేస్తాను. ముందుగా సాల్ట్ ఒక స్పూను, ఒక స్పూను పసుపు యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని బాగా ఉడికించుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని ఇందులో వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు చక్కగా ఉడికించుకోండి. త్వరగానే ఉడికిపోతుందండి. చూడండి, మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోండి. తర్వాత చింతపండు నానబెట్టుకోండి ఒక గుప్పెడు. చూడండి, ఫిష్ ముక్కలు శుభ్రంగా సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని చక్కగా వాష్ చేసుకోవాలండి 4-5 టైమ్స్. ఇప్పుడు ఇందులో ఉప్పు ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. తర్వాత పసుపు ఒక స్పూను, తర్వాత కారం ఒక 5 స్పూన్లు యాడ్ చేసుకోండి. కారం ఎక్కువే పడుతుందండి. చక్కగా యాడ్ చేసేసుకోండి అన్నీ. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 3 స్పూన్స్ యాడ్ చేసేసుకొని చక్కగా ఇదంతా మిక్స్ చేసేసుకోండి. ఈ చేప ముక్కలకి బాగా పట్టాలండి ఉప్పు కారం అన్నీ, కాబట్టి చక్కగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, ఒక పెద్ద టమోటా చక్కగా పీసెస్ కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. 3 స్పూన్స్, పెద్ద స్పూన్స్ అండి యాడ్ చేసుకున్న, చిన్నదైతే 4 వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినాక మనం చేసుకున్న పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి.
ఇందులో పచ్చిమిర్చి ఒక 4-5, కరివేపాకు అంతా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫిష్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇలా లైన్గా గిన్నెలో పెట్టుకోండి. ఇలా ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ అలా ఫ్రై అయినాక ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోండి. ఈ ముక్కలన్నీ మునిగే వరకు చక్కగా పులుసు యాడ్ చేసుకోండి. చూడండి, ముక్కలన్నీ మునిగాయి. ఇప్పుడు ఇంకా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనియండి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనము ఉడికించుకుని పెట్టుకున్నాం కదండి పక్కన fish egg, అది కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఉడకబెట్టుకొని యాడ్ చేస్తే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుందండి, మొత్తం చితకకుండా చక్కగా నీట్గా పులుసులో అలా ఉడుకుతుందండి పక్కన చక్కగా. అలాగే పచ్చిది వేసేస్తే స్మెల్ కూడా ఉంటుందండి. ఇలా మనం ఉడకబెట్టేస్తే నీచు వాసన లేకుండా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనియండి బాగా. చూడండి, ఉడికిపోయింది. ఇంకా ఇలా ఉడికేటప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఈ టైంలో ఒకసారి సాల్ట్, ఉప్పు, కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. చాలపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు కదా. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు లాస్ట్లో ధనియాల పొడి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ మూత పెట్టి ఉంచండి అలా. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చి బాగా ఉడికిపోయిందండి. ముక్క కూడా, fish egg కూడా శుభ్రంగా ఉడికిపోయింది. ఇది చాలా హెల్దీ అండి fish egg అనేది. నేను విడిగా ఫ్రై కూడా చేశానండి. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి, చూడండి తప్పకుండా. చూసి ఒక like ఇవ్వండి, నా ఛానల్ subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.